నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామంలో పదిహేను రోజుల క్రితం పోలు హరీష్ ముదిరాజ్ అనారోగ్య సమస్యలతో మృతి చెందగా, ఈ విషయాన్ని హుస్నాబాద్ N M R సోషల్మీడియా టీం తెలుసుకొని మెదక్ కంటెస్టెంట్ క్యాండిడేట్ నీలం మధు ముదిరాజుకు తెలుపగా, నిరుపేద కుటుంబానికి చెందిన పోలు హరీష్ కుటుంబానికి నీలం మధు ముదిరాజు స్పందించి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని పంపించారని తెలిపారు. ఆ ఆర్థిక సహాయాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ ఎన్ఎంఆర్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ జనవేణి శ్రీనివాస్ ముదిరాజ్, హుస్నాబాద్ మండల సోషల్ మీడియా ఇన్ఛార్జ్ దొంతరవేణి శ్రీనివాస్ ముదిరాజ్ మృతుడి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాన్ని ఆదుకున్న నీలం మధు ముదిరాజుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోతారం ఎస్ ముదిరాజు సంఘం అధ్యక్షులు సున్నపు రమేష్ ముదిరాజ్, సుంకరి ప్రదీప్ ముదిరాజ్, మహేష్ ముదిరాజ్, కేశవేణి రమేష్ ముదిరాజ్, మేడవేణి ఆంజనేయులు ముదిరాజ్, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
ఏడవద్దమ్మా, ఊకే ఇక ఊకే ఏడ్చుకుంటూ ఉండద్దు. ఆయన లేడుగా, మీరు చిన్న పిల్లలు ఉన్నారు.
లో పోలు హరీష్ అనే వ్యక్తి చాలా చిన్న వయసులో జరిగిపోవడం జరిగింది. పోలు హరీష్ తండ్రి పోలు ఐలే, ఆయన మాజీ ప్రెసిడెంట్ కూడా జరిగిపోవడం జరుగుట వల్ల మనం నీలం మదన్న గారికి మన ఎన్ఎంఆర్ ద్వారా మనం తెలియజేయడం జరుగుట్ల మనకు అందరు స్పందించి చాలా మనకు ఒక పదివేల రూపాయలు నీలం మదన్న గారు మనకు సహాయం చేయడం జరిగింది. మనం ఇప్పుడు పొద్దున కూడా అందరం పోయి చాలా మర్యాదగా మాట్లాడి స్పందించడం జరిగింది. అందరం ఏకస్థలమై అందరం కుటుంబానికి వాళ్ళకు వాళ్ళకందరికీ ధైర్యం చెప్పడం జరిగింది.
కుటుంబానికి ఇవ్వడం జరిగింది.
అందరినీ సంతోషంగా మనం స్వీకరించుకొని వాళ్ళకు కూడా రేపు ఎల్లకాలం సహకారం చేస్తామని కూడా వాళ్ళు మాటిచ్చారు.
మాట ఇచ్చిండ్రు.
నీలం మదన్న గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చాలా సంతోషం. ముద్రా సంఘాల సభ్యులకు కూడా నేను తెలియజేయడం ఏమున్నదంటే, అందరికీ ఇట్లనే నీలం మదన్న గారి సహకారం ఉండాలి, అందరు సహకరించాలి. నీలం మదన్న గారు ఇవాళ మాకు స్పందించినందుకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నా.